నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Telugu Desam party నుంచి ఆ నియోజకవర్గంలో ఆ పార్టీదే హవా. ఒక్కసారి మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. వైసీపీ ఆవిర్భావం నుంచి ప్రయత్నిస్తూనే ఉంది, కానీ వర్కౌట్ కావటం లేదు. తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా బలంగా ఉన్న నియోజకవర్గం అది. అయితే తెలుగుదేశం పార్టీకి విజయాలు అందిస్తున్న ఆశించిన స్థాయిలో అభివృద్ధి మాత్రం జరగటం లేదు. దీంతో నియోజకవర్గ ప్రజలలో అసంతృప్తి నెలకొంది. ఇప్పుడు ఆ అసంతృప్తిని క్యాష్ చేసుకునే పనిలో పడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వచ్చే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా కనిపిస్తోంది. ప్రజల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఆదరణ పెరుగుతోంది. ఇంతకీ ఏదా నియోజకవర్గం అంటే శ్రీకాకుళం జిల్లాలోని ichapuram అసెంబ్లీ నియోజకవర్గం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు నవ్యాంధ్రప్రదేశ్లో ఉత్తరాది రాష్ట్రాల ముఖం దూరంగా ఉంటుంది ichapuram నియోజకవర్గం. ఒకవైపు సువిశాల తీర ప్రాంతం, చెంతనే ఉద్యానవనంలా కొబ్బరి, జీడి, మామిడి పంట విస్తారంగా పండుతుంది. శ్రీకాకుళం జిల్లా కేంద్రానికి దాదాపు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీకి పెట్టని కోట కూడా. రెండు వేల నాలుగులో మాత్రం రాజశేఖర రెడ్డి ప్రభంజనంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నరేష్ కుమార్ అగర్వాల్ గెలిచారు. ఆ ఒక్క విజయం తప్ప మిగతా అన్నిసార్లు తెలుగుదేశం పార్టీదే గెలుపు. అయితే ఇప్పటి వరకు టీడీపీ సంస్థాగతంగా బలంగా ఉంది, కానీ ఆ బలం క్రమేపీ కరిగిపోతుంది. అక్కడి ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీతో పోల్చుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన నాయకత్వం ఉంది. కానీ కేడర్ విషయానికి వచ్చేసరికి మాత్రం సమన్వయం చేసుకునేవారే లేకపోతున్నారు. నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ పిరియా విజయలక్ష్మి, ఆమె భర్త సాయిరాజ్, ఎమ్మెల్సీ నర్తు రామారావు ఉన్నారు. ichapuram మున్సిపాలిటీతో పాటు నాలుగు మండలాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధీనంలోనే ఉన్నాయి. అయితే నేతల మధ్య సమన్వయం లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సైతం టీడీపీ గెలవటంతో జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించారు. జిల్లా పరిషత్ చైర్మన్ తో పాటు ఎమ్మెల్సీ, ఇతర నామినేటెడ్ పదవులన్నీ నియోజకవర్గ నేతలకు పెద్ద ఎత్తున కట్టబెట్టారు. అయితే కూటమి ప్రభంజనంలో ఈ ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో సానుభూతి కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీని ఎన్నిసార్లు గెలిపించినా అభివృద్ధి జరగలేదని ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. ఇప్పుడు దాన్ని గుర్తించి ప్రజల్లోకి వెళ్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇలానే కొనసాగితే మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయంగా కనిపిస్తోంది. టీడీపీ ఎమ్మెల్యేగా బెందాళం అశోక్ ఉన్నారు. ఆయన హ్యాట్రిక్ విజయం సాధించారు. అయితే ఆయన పనితీరుపై సైతం అనేక రకాల విమర్శలు ఉన్నాయి. సొంత పార్టీలో అసంతృప్తులున్నారు. ముఖ్యంగా మత్స్యకారులతో పాటు యాదవ్ సామాజిక వర్గం ఆగ్రహంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో మత్స్యకారులతో పాటు యాదవ్ సామాజిక వర్గానికి పెద్ద ఎత్తున నామినేటెడ్ పదవులు దక్కాయి. కానీ తెలుగుదేశం హయాంకి వచ్చేసరికి ఒక్కరికి కూడా పదవి దక్కలేదు. ఆపై జనసేన కేడర్ సైతం తీవ్ర ఆగ్రహంతో ఉంది. వచ్చే ఎన్నికల్లో ఈ సీటును జనసేనకు కేటాయించాలన్న డిమాండ్ వినిపిస్తోంది. దీంతో కూటమిలో సైతం విభేదాలు బయటకు వస్తున్నాయి. మండలాల్లో కూటమి కేడర్ మధ్య విభేదాలు తారస్థాయికి చేరాయి. ఈ మొత్తం పరిణామాలు చూస్తుంటే మాత్రం ఇచ్చాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాప కింద నీరులా విస్తరిస్తోంది.